హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను వచ్చేసరికి శ్రీ రాజ్యలక్ష్మి నావెల్టీస్ని విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది అడ్రస్ వచ్చేసరికి post office back side street ఉంటుందండి. మమతా నావెల్టీస్ స్ట్రైట్గా అయితే వెళ్తే మనకి అన్నపూర్ణ కాంప్లెక్స్ కనిపిస్తుంది. అక్కడ శ్రీ రాజ్యలక్ష్మి నావెల్టీస్ షాప్ని అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చాను. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. ఇక్కడ మనకి ఏమేమి ఉంటాయంటే maharastra కుంకుమ అండి. డైరెక్ట్ విజయవాడ మొత్తానికి వీళ్ళే డిస్ట్రిబ్యూటర్స్ అనమాట. మీరు ఇన్ కేస్ ఏమన్నా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్ కానీ కావాలి అంటే పసుపు కుంకుమలు కానీ పసుపు తాడ్లు అవి కూడా మనకి ఇక్కడ డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ అనమాట. పసుపు తాడ్లు ఎన్ని రకాలు అయితే ఉంటాయో అన్ని రకాలు వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 50 పైసా నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. Saree pins ఉంటాయి, అవి 1 రూపీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. Wallets అయితే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం రండి.
Rajyalakshmi novelty Vijayawada 1 town Annapurna complex post office opposite సందులో. ఇది మన హోల్సేల్ డీలరు maharastra కుంకుమ. కొంతమంది ఆంధ్ర కుంకుమ ఉంటారు. బొట్లు మామిడి చీకులు ఉంటుంది, రెడ్ ఉంటుంది. అన్ని హోల్సేల్ విజయవాడ distributor ఆంధ్రప్రదేశ్. ఇంకా అన్ని ఐటమ్ ఉంటుంది. ఇక్కడ 6 పీస్ ప్యాకెట్ వస్తే ఇది డజన్ 30 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 30, 24 అట్లా స్టార్ట్ అవుతుంది. కుంకుమ హోల్సేల్ కాటన్ హోల్సేల్ రిటైల్ ఉండదు, ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంటుంది. తర్వాత మా దగ్గర ఈ పసుపు తాಳು ఉంటుంది హోల్సేల్. ఏ ఐటమ్ ప్యాకెట్ ప్యాకెట్ ఏ కంపెనీ ఉంటాయి. తాడు రకాలు 10 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటే 5 రూపీస్ దాకా ఉంటుంది. సింగిల్ పీస్ తాడు ప్యాకెట్ 5 రూపాయలు 10 రూపాయలు డజన్ నుంచి 45 రూపాయలకు డజన్ ఉంటుంది హోల్సేల్ మొత్తం. ఏ ఐటమ్ చూడండి, అన్ని పసుపు తాడు అన్నీ ఉంటుంది హోల్సేల్. బాగా రకాల 100 రకాలు ఉంటుంది, దానిలో 100 వెరైటీస్ ఉంటుంది. ఓకేనా? ఇగోనే అన్ని మామిడి చీకులు, ఈ సింగిల్ పీస్లు, ఇగోనే సింగిల్ పీస్లో కూడా ఉంటుంది. 1 పీస్ ప్యాకింగ్ అది 2 రూపీస్, 5 రూపీస్, 7 రూపీస్ పీసు ఉంటుంది. బల్కీగా తీసుకోవాలి క్వాంటిటీ. వాళ్ళ ఆంధ్ర, తమిళనాడు, రాయలసీమ అన్నీ ఉంటుంది. ఇది కూడా ఉంటుంది. పెన్నిన్ తాడు అది అన్ని సన్న సైజు పెద్ద సైజు దానిలో రకాలు ఉంటుంది. వెరైటీ అన్ని క్వాంటిటీగా ఉంటుంది.
ఇవన్నీ కంప్లీట్ హోల్సేల్ షాప్ అన్నమాట. స్టార్టింగ్ వచ్చేసరికి జస్ట్ 50 పైసా నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీరు క్వాలిటీని బట్టి దాన్ని బట్టి మనకి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇది మొత్తం వాటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉంటాయి. డిజైన్స్ ఇలా అయితే మీకు క్లమ్జీగా అనిపిస్తుంది. సో వీటిలో కలెక్షన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ప్యాటర్న్ వైజ్ గా చూపిస్తున్నా చూడండి. ఇదైతే బాగా trending గా రెగ్యులర్ గా యూస్ చేస్తారు. మామూలుగా మన లేడీస్ అందరూ రెగ్యులర్ గా యూస్ చేసేవి ఇవే అన్నమాట. ఎటువంటి గుచ్చుకోవడం కానీ అలా కానీ ఏం అనిపించదు. ఇవైతే కొంచెం షైనింగ్ అయితే ఉంటాయి అన్నమాట. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. పసుపు రాడ్లు ఇన్ని రకాలు ఉన్నాయని చెప్పి ఇక్కడే ఇంత అయితే మనం అబ్జర్వ్ చేస్తున్నాము. Because వీళ్ళు డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ అన్నమాట. విజయవాడ మొత్తానికి ఈ డిస్ట్రిబ్యూటర్స్ ఇక్కడ నుంచి చెన్నై కానీ అలా అదర్ స్టేట్స్ కూడా వెళ్తా ఉంటాయి అన్నమాట. స్టార్టింగ్ వచ్చేసరికి జస్ట్ మనకి 1 రూపీ నుంచి అయితే స్టార్ట్.
1 రూపీస్ నుంచి
ఓకే, 1 రూపీ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. కలెక్షన్ వైజ్ గా కూడా చూడండి, ఇది వచ్చి సింగిల్ ప్యాకింగ్ లాగా వస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా మనకి ఇంట్లో పెట్టుకోవడానికి అలాంటివి ఉంటాయి కదండి, చనిపోయినప్పుడు కానీ అలాంటప్పుడు చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన కిట్లు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి కిట్ వైజ్ అండి.
ఏదో ఇది ఈ కుంకుమ
ఇది వచ్చేసరికి కిట్ వైజ్ అన్నమాట. ఇలా కిట్ కిట్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
ఇది కూడా ఉంటుంది, ఐటమ్ ఉంటుంది.
పసుపు కుంకుమ. ఓకే, మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి కూడా యూజ్ చేస్తారు, 2 వేస్ గా కూడా యూజ్ చేస్తారండి.
సెట్ పసుపు కుంకుమ.
ఓకే, ఇది ఎలా పడుతుందండి?
అది 10 రూపీస్ సెట్, మొత్తం సెట్ వచ్చేసి 10 రూపీస్ పడుతుంది. అన్ని దానిలో 7-8 రకాలు ఉంటుంది.
Okay ఓకే
అన్ని రకాల పసుపు కుంకుమ పెళ్ళిళ్ళకి వాడటానికి అన్ని ఐటమ్స్ ఉంటుంది.
ఓకే
అవునండి. పసుపు తాడని హోల్సేల్ Vijayawada distributor అన్ని బల్క్గా కావాలి, ఫుల్ సరుకు ఉంటుంది మేడం గారు.
okay
ఎక్కడ చెన్నై వెళ్తే, హైదరాబాద్ వెళ్తే, అన్ని రాజ్యానికి వెళ్తుంది. మన అన్ని తయారు.
ఓకే అండి. ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మన దగ్గర ఇంత కలెక్షన్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
అవునండి.
ఇన్ కేస్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి పసుపు కుంకుమ చాలా మంది యూజ్ చేస్తారు. ఇలా ప్యాకెట్ వైజ్ గా కావాలంటే ప్యాకెట్ వైజ్ గా ఉంది. కాదు ఇప్పుడు లీవ్స్ మీద అయితే ఇవి బాగా trending గా రన్ అవుతుంది. సో ఇలాంటివి కూడా యూజ్ చేస్తున్నారు. ఇవి కూడా వచ్చేసరికి మనకి డజన్ ప్యాకింగ్ అలాగా వస్తుంది. సింగిల్ అయితే మాత్రం ఇవ్వరండి, కంప్లీట్ హోల్సేల్ కాబట్టి.
లేడీస్ పర్స్ కూడా ఉంటుంది. 50 రూపాయల నుంచి 100 ఐటమ్ వరకు ఉంటుంది.
Wallets కూడా ఉన్నాయండి. ఇది కంప్లీట్ గా చూడండి, Wallets కూడా చాలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి.
ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ బాగుంది, చాలా నెంబర్ 1 ఐటమ్గా ఉంటుంది చూడండి.
ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ గా అయితే రన్ అవుతున్నాయి అండి కాలేజ్. వాటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి.
ఇదిగోండి, ఒక వాటిలో మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. Number of models, number of designs అయితే ఉన్నాయి.
ఇక్కడ
వీటిలో ఇవన్నీ కలర్ షేడ్స్ అన్నమాట.
ఈ వల్లాల్లో కూడా ఉంటాయి. వల్లాలో అది ఫ్రూట్ పెట్టుకోవడానికి ఫ్రూట్ హోల్సేల్ ఉంటుంది.
ఓకే
వల్లాలో అన్ని బల్క్గా అన్ని కావాలి అన్ని ఉంటుంది సరుకు స్టాక్ ఫుల్గా ఎప్పుడు సరే.
ఓకే
ఓకేనా?
ఓకే అండి. సమ్మర్ స్పెషల్ కాబట్టి ఫ్రూట్స్ కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి ఉంటాయి.
ఈ రిబిన్ ఉంటుంది, రిబిన్ హోల్సేల్. ఇదిగోండి రిబిన్, స్కూల్ రిబిన్ హోల్సేల్ అన్ని బల్క్గా కావాలంటే క్వాంటిటీగా ఉంటాయి.
ఓకే
ఎప్పుడు సేల్ కావాలో ఎప్పుడు సరుకు రెడీగా ఉంటుంది. ఫుల్ ఎన్ని కావాలని స్కూల్ ఓపెన్ అవుతాయి అప్పుడు అది కలర్ అన్ని ఐటమ్ ఉంటుంది, స్కూల్ కలర్స్.
ఓకే, వాటిలో కూడా కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఓకే అండి. ఇవి కాస్ట్ రేంజ్ ఎలా ఉంటాయండి?
క్యాస్ట్ పీస్ వచ్చేసి 30 రూపాయలు పడుతుంది. 30 రూపాయలు 27 అట్లా ఉంటుంది. 25 వెరైటీస్ ఉంటుంది.
ఓకే
సైజ్ మీటర్ని బట్టి ఉంటుంది. మీటర్ ఎన్ని మీటర్ కావాలి ఎన్ని మీటర్ క్వాలిటీ ఉంటుంది. అది ఇక్కడ సారీ పెన్ ఉంటుంది.
ఓకే
స్టార్ ఫ్యామిలీ మోడల్లో చాలా మోడల్ బాగుంది. దీనిలో 100 రకాలు ఉంటుంది. సుమారు 1 rupees start piece per piece 1 rupees ఉంది. దానిలో ఇది కూడా చాలా వెరైటీ ఉంది. ఇదిగోనే ఇలా రకరకాల ఉంది, కలర్ కలర్గా ఉంటుంది. 1 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు ఉంటుంది సింగిల్ పీసు.
ఓకే
ఇది అన్ని హోల్సేల్, రిటైల్ ఉండదు, అన్ని ఓన్లీ ఫర్ హోల్సేల్.
ఓకే.
ఇదిగోనే
ఓకే, ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అన్ని. హోల్సేల్ కొని బల్క్గా కొనాలి, పార్సల్ ఉండాలి. ఏ ఊరు విజయవాడ, విజయనగరం అన్నీ ఉంటుంది. అన్నీ వెళ్తే చెన్నై కూడా వెళ్తే అన్ని చోట్ల
ఇవన్నీ వాటిలో మోడల్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ప్యాటర్న్ వైజ్ గా కూడా మనకి ఇవైతే బాగా హాట్ సెల్లింగ్ అయితే రన్ అవుతున్నాయి కదా. Saree pins లోను బ్రోచెస్ గా 2 వేస్ గా కూడా యూజ్ చేసుకుంటున్నారు వీటిని. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. 1 రూపీ నుంచి 10 రూపీస్ దాకా అయితే ఉంటాయి. ఈచ్ పీస్ కాస్ట్ వచ్చేసరికి అప్ టు 10 రూపీస్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. ఇవి బాగా రెగ్యులర్ గా యూజ్ చేస్తూ ఉంటారు. sarees మీదకి కొంచెం పేస్టల్ షేడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి స్టోన్ కాస్ట్ లాగా వస్తుంది అనమాట. ఇది కంప్లీట్ గా స్టోన్స్ అనమాట. ఇవి స్టోన్స్ లో మనకి పేస్టల్ షేడ్స్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి డిజైన్స్. ఇవి ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసరికి గ్లాస్, అలా డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఏవి తీసుకున్నా కానీ మనకి జస్ట్ స్టార్టింగ్ 1 రూపీ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. 1 రూపీ నుంచి అప్ టు 10 రూపీస్ వరకు అయితే ఉంటాయి. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. ఇలా బాక్సెస్ వైజ్ గా చూపిస్తే మీకు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ప్యాటర్న్ వైజ్ గా చూపించాం. వాటిలో ఇవన్నీ స్టాక్స్ అన్నమాట. ఇంకా number of designs, number of models అయితే ఉన్నాయి. కంప్లీట్ గా మోర్ దెన్ 50 షేడ్స్ అయితే ఉంటాయి అనమాట. వీటిలో మేము ర్యాండమ్ గా కొన్ని అయితే మీకు షేర్ చేయగలిగాం. నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. అప్పుడు వీటిలో ఉన్న కలెక్షన్స్ అనేవి అయితే మీరు గ్రాప్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
డిస్ట్రిబ్యూషన్ ఉంది. పిల్లలకి చేతిలో కట్టేది హోల్సేల్ ఉంటుంది. డజన్ 15 రూపీస్ నుంచి స్టార్ట్, 15 రూపీస్, 20 రూపీస్. ఇగోండి, ఇది కాళ్ళకి కడితే కూడా బాగా రన్నింగ్ ఉంటుంది అండి. ఇగో ఈ కలర్ కలర్గా ఉంటుంది. డజన్ 30 రూపాయలు, 36 రూపాయలు, 36 రూపీస్ డజను. దాని తర్వాత కావాలని ఇగోనే ఇది ఇంకా ఉండేది కాస్ట్లీ, ఇది కూడా ఉంటుంది. డజన్ 30 రూపాయలు, 36 రూపాయలు, 36 రూపీస్. ఇంకా మంచిగా కావాలి, ఇగో ఒరిజినల్ ఉంటుంది. పీస్ వచ్చేది 30 రూపాయలు, 40 రూపాయలు అట్లా వెరైటీస్ ఉంటుంది పీసు.
ఓకే, ఇది వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి.
ఇగోనండి,
బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. సో అందుకని కాస్ట్ వేరియేషన్ అయితే డిఫరెంట్ గా ఉంటుంది. ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది బాక్స్లో 6 పీస్ వస్తాయండి.
ఓకే
6 పీస్ 160 రూపాయలు, 200 అట్లా. సాదా ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, రకాలు ఉంటుంది.
ఓకే ఓకే
అందులో 50 రకాలు ఉంటుంది సుమారు ఐడియా.
ఓకే, మనం బాగా ఎక్కువగా అయితే బ్లాక్ యూస్ చేస్తారు కాబట్టి బ్లాక్ అయితే చూపిస్తున్నారండి.
అదేండి.
ఓకే అండి, ఇవి వచ్చేసరికి డిస్టిక్ కన్ను పూసలు ఉంటాయి కదా అవి. ఇవి వచ్చేసరికి మాత్రం మనకి black and red colour beads కూడా వస్తాయి అనమాట. వీటిలో రెగ్యులర్ గా యూజ్ చేసేవి అయితే ఇవే అనమాట, వైట్ అండ్ బ్లాక్ షేడ్. ఇవి వచ్చేసరికి డజన్ వచ్చి జస్ట్ 15 రూపీస్ పడుతుంది. అంటే 1.25 పైసానే పడుతుంది అనమాట. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్. ఇప్పుడు చాలా మంది కూడా ఈ కలర్ షేడ్స్ ఉన్నాయి కూడా వాడుతున్నారు అనమాట. వీటిలో ఇవన్నీ రెగ్యులర్ గా యూజ్ చేసేవి అండ్ కొంచెం better quality and premium quality అయితే యూజ్ చూపిస్తున్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి చాలా ఎక్కువ అయితే ఉంటాయి. మేమైతే లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేయగలుగుతున్నాము.